అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదని అంటారు. ఎందుకంటే ఆకలికి కులమత భేదాలు లేవు, ధనిక పేదల తేడాలు లేవు. అందరినీ సమానంగా బాధించేది ఆకలి బాధ. ధనం ఉండి కూడా ఆకలి బాధ బారి నుండి తప్పించుకోలేం. ఒక్కొక్కసారి అటువంటి ఆకలి బాధితులను ఆపన్న సమయంలో ఆదుకున్న మహిళా శిరోమణి శ్రీమతి డొక్కా సీతమ్మ గారు. శ్రీమతి డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం తాలూకా మండపేట గ్రామంలో 1841 అక్టోబర్ 2వ వారంలో జన్మించారు. ఆమె తండ్రి అనుపింది భవానీ శంకరం, తల్లి నరసమ్మ గారు. సీతమ్మ గారి తండ్రి శంకరం గారిని గ్రామస్తులు బువ్వన్న గారనే పేరుతో పిలుస్తుండేవారు. దానికి కారణం ఆయన అడిగిన వారందరికీ బువ్వ పెట్టటమే. అటువంటి తండ్రికి కూతురుగా జన్మించిన సీతమ్మ గారు అనార్థుల ఆకలిని తీర్చిన మహా ఇల్లాలు. విద్యావాసనలు లేనేలేని సాధారణ గృహిణి ఆమె. బాల్యంలో సీతమ్మ గారికి తల్లిదండ్రుల కథలు, పాటలు, పద్యాలు అన్నిటినీ నేర్పారు. ఆ రోజుల్లో స్త్రీలు విద్య నేర్చుకునే అవకాశాలు సరిగ్గా లేకపోవడంతో ప్రాచీన సంప్రదాయాలకు తలవంచి పెద్ద బాలశిక్ష వంటి గ్రంథాన్ని కూడా పూర్తిగా అధ్యయనం చేయకుండానే పెళ్లికి సిద్ధపడాల్సి వచ్చింది. సీతమ్మ గారి బాల్యంలోనే ఆమె తల్లి నరసమ్మ గారు మరణిస్తే ఇంటిని చెక్కదిద్దే భారం సీతమ్మ గారి మీదే పడింది. దానిని ఒక పవిత్రమైన బాధ్యతగా ఆమె స్వీకరించారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలోని కొన్ని గ్రామాలను లంకా గ్రామాలని అంటారు. అటువంటి ఒక లంకా గ్రామం లంకా గన్నవరం. ఆ గ్రామంలో డొక్కా జోగన్న పంతులు గారనే పెద్ద ధనవంతుడు ఉండేవారు. ఆయన ధనవంతుడే కాకుండా పెద్ద రైతు కూడా. వీటన్నిటినీ మించి మంచి వేద పండితుడు. ఒక రోజున పండిత సభకు వెళ్లి వస్తూ మండపేట వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయ్యింది. భోజనం చేసే సమయం అయ్యింది. వారు మంచి ఆకలితో ఉన్నారు. సమయానికి వారికి భవానీ శంకరం గారు గుర్తుకు వచ్చారు. వెంటనే దగ్గరలో ఉన్న భవానీ శంకరం గారింటికి వెళ్లి ఆ పూట వారి ఇంటి ఆతిథ్యాన్ని స్వీకరించారు. జోగన్న గారికి అతిథి మర్యాదలను చెయ్యటంలో సీతమ్మ గారు చూపించిన ఆదరాభిమానాలకు ఆయన సంతృప్తి చెందారు. పరమానంద భరితుడయ్యాడు. యవ్వనంలో ఉన్న సీతమ్మ గారు చూపించిన గౌరవ మర్యాదలు, ఆమె వినయ విధేయతలు నచ్చి జోగన్న గారికి ఆమెను వివాహం చేసుకోవాలనే భావన కలిగింది. ఆయనకు జ్యోతిష శాస్త్రంలో కూడా ప్రవేశం ఉంది. ఇద్దరి జాతకాలు సరిపోయినట్లుగా ఆయన తృప్తి చెందారు. బువ్వన్న గారు సీతమ్మను డొక్కా జోగన్న గారికిచ్చి అతి వైభవంగా వివాహాన్ని జరిపించారు. సీతమ్మ గారు అత్తవారింట్లో అడుగు పెట్టగానే ఆమె ఇంటి పేరు డొక్కాగా మారింది. ఆమెలో సహజంగా ఉన్న ఉదారగుణం, దాతృత్వం రోజురోజుకు పెరగసాగాయి. జోగన్న సీతమ్మ గార్ల దాంపత్యం అనూన్యమైనది. ఆ పుణ్య దంపతులను చూసి చుట్టుపక్కల గ్రామాల వారందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఆప్యాయత, ఆదరణలకు నిలయంగా వారి ఇంటిని గురించి ఆ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఆ రోజుల్లో గొప్పగా చెప్పుకునేవారు. లంకా గ్రామాలకు చేరుకోవాలంటే నేటికి కూడా పడవే ముఖ్యమైన ప్రయాణ సాధనం. జోగన్న గారి గ్రామమైన లంకా గన్నవరం త్రోవలో ఉండటం చేత చాలా మంది ప్రయాణికులు వారి ఇంటినే భోజనాలు చేసేవారు. ఏ వేళ అతిథులు వచ్చినా వారికి అన్నపానాదులు లేవని చెప్పకుండా వారికి సకల మర్యాదలు చేయటం ఒక పవిత్ర కార్యంగా ఆ దంపతులు స్వీకరించారు. అచిరకాలంలోనే ఉభయ గోదావరి జిల్లాలలో అపర అన్నపూర్ణగా శ్రీమతి సీతమ్మ గారు పేరు పొందారు. లంకా గ్రామాలకు తరచుగా వరదల వల్ల ప్రమాదాలు ఏర్పడేవి. నిలువ నీడలేని బాధితులను ఆదుకుని వారికి వసతి, భోజన సదుపాయాలను నిరాటకంగా ఏర్పాటు చేసే ఉదాత్త గుణశీల సీతమ్మ గారు. మగవాడు సంపాదించి ఎంత తెచ్చినా ఔదార్యం లేని స్త్రీ ఉంటే ఆ సంపాదనకు అర్థం పరమార్థం ఉండవు. అన్నదానం చేసి మానవతకు అర్థం చెప్పిన మహిళా శిరోమణి సీతమ్మ గారు. అలా అచిరకాలంలోనే ఆమె ఖ్యాతి భారతదేశమంతా వ్యాపించటమే కాకుండా ఆంధ్రదేశపు కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు సీతమ్మ గారు. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే మాతృప్రేమ మరువురానిది. జీవితమంతా మాతృప్రేమను పంచిన మహనీయురాలు ఈమె. డొక్కా సీతమ్మ గారు తన సొంత వనరులతో, నిధులతో నిత్య అన్నదానాన్ని చేసి అనార్థుల క్షుద్బాధను తొలగించారు. అన్నదానాన్ని మించిన దానం లేదని చెప్పటమే కాకుండా నిస్వార్థంగా జాతి, కుల, మత విచక్షణ చూపించకుండా అనార్థులందరికీ మాతృప్రేమను పంచి జీవితాన్ని చరితార్థం చేసుకున్న అపర అన్నపూర్ణ మన డొక్కా సీతమ్మ గారు. అన్నదానమే కాకుండా మరెన్నో శుభకార్యాలకు విరాళాలు ఇచ్చిన దాత కూడా ఈ మహా ఇల్లాలు. ఈ జాతిరత్నం 1909లో స్వర్గస్థులయ్యారు. ఈమె చరిత్ర సెకండరీ పాఠశాల తెలుగు పాఠ్యాంశంగా చేర్చబడింది. గన్నవరం గోదావరి నదిపై కళా ఆక్విడెక్ట్కు ఈమె పేరున డొక్కా సీతమ్మ ఆక్విడెక్ట్ అని నామకరణం చేశారు. ఆంధ్రదేశపు కీర్తి పతాకాను ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసి మాతృప్రేమను అతిథులకు పంచి జీవితాన్ని చరితార్థం చేసుకున్న అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ. ఆమె కేవలం అన్నదానమే కాదు, ఎన్నో పెళ్లిళ్లకు, ఇతర శుభకార్యాలకు విరాళాలు ఇచ్చిన దాత కూడా. చందాల రూపంలో కానీ విరాళాల రూపంలో కానీ ఎవరి వద్ద ఏమీ తీసుకోని కారణంగాను, ఆస్తిపాస్తులు ఏమీ లేని కారణంగాను ఆమె వంశస్థులు ఆమె తదనంతరం ఎక్కువ కాలం ఈ వితరణ జరపలేకపోయారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆమె దాతృత్వాన్ని గుర్తించి కింగ్ ఎడ్వర్డ్ 7 ఆమెను తన వార్షికోత్సవ వేడుకలకు భారతదేశంలోని ఇతర అతిథులతో కలిసి ఆహ్వానించారు. గౌరవంతో ఆమెను ఢిల్లీకి తీసుకురావాలని ఆయన మద్రాస్ ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు. కానీ సీతమ్మ గారు మర్యాదగా ఆహ్వానాన్ని తిరస్కరించారు. ప్రచారం కోసం ఆమె తన సేవలను అందించడం లేదని అన్నారు. మద్రాస్ ప్రధాన కార్యదర్శి బదులుగా కింగ్ ఎడ్వర్డ్కు ఆమె ఫోటోను ఇచ్చారు. ఆ వేడుకల్లో ఆమె కూర్చునే కుర్చీపై ఆ ఫోటోను ఉంచి గౌరవించారు ఎడ్వర్డ్. ఆమె చేసిన నిస్వార్థ సేవలను గుర్తు చేసి ఆమె చరిత్ర నుండి స్ఫూర్తివంతులను చెయ్యటమే ఆ మహానీయురాలికి మనం ఇచ్చుకునే ఘనమైన నివాళి. మరుగున పడుతున్న ఇటువంటి మాణిక్యాల చరిత్రలను భద్రపరచడం ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, అకాడమీల పవిత్ర కర్తవ్యం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డొక్కా సీతమ్మ గారి పేరు మీద డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం కింద బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం అందజేస్తున్నారు.